Hello, welcome back to Mini Vlogs Devotional. ఈ రోజైతే మనం కళ్యాణ తిరుపతికి అయితే వచ్చేసాము. ఇది మనకి చింతల్లో ఉంటుంది, పద్మనగర్ ఫేజ్ టూలో. సో ఇక్కడ వచ్చేసి మనకి టెంపుల్ వచ్చేసి జీ ప్లస్ త్రీ అయితే ఉంటుంది. టెంపుల్ లోపలికి ఎంట్రీ అవ్వగానే మనకి రైట్ సైడ్లో అయితే ఇలా వాటర్ ట్యాప్స్ అయితే ఉంటాయి. వాటర్ ట్యాప్స్తో కాళ్ళు చేతులు కడుక్కొని టెంపుల్ లోపలికి అయితే మనం వెళ్ళొచ్చు. టెంపుల్కి ఎంటర్ అయిన వెంటనే అయితే మనకి ఇలా కొబ్బరి కొబ్బరికాయలు కొట్టుకోవడానికి అయితే మనకి ఇలా ప్లేస్ అయితే ఉంటుంది. దేవుడికి ఏమైనా పూలు అవన్నీ పెట్టేసి మనం కొబ్బరికాయలు అయితే కొట్టొచ్చు. దాని పక్కనే మనకి తులసి మొక్క ఉంటుంది. తులసి మొక్క ఆపోజిట్లోనే మనకైతే ఇప్పుడు వినాయకుడు వినాయక చవితి కాబట్టి వినాయకుడిని అయితే పెట్టారు. పెట్టేసి ఇలా మొత్తం డెకరేషన్స్ అయితే చేశారు. ఈరోజు వినాయకుడి నిమజ్జనం ఉంటుంది కాబట్టి మొత్తం డెకరేషన్స్ ఇవన్నీ అయితే మొత్తం రెడీ చేస్తూ ఉన్నారు. అండ్ అలానే మనం ఈ పక్కన చూసుకుంటే చూడండి, ఇది వచ్చేసి మనకు టూ మెట్లు అయితే కనిపిస్తుంది. ఒకటి ఎంట్రీ అండ్ ఎగ్జిట్ అనమాట. అండ్ ఇంకొకటి మనం ఇలా చూసుకుంటే ఈ పక్కనైతే మనకి చూడండి, ఇక్కడ చిన్న ప్లేస్లోనే మనకైతే వెంకటేశ్వర స్వామిని అయితే పెట్టారు. చూడండి ఎంత బాగున్నారో. ఇక్కడ ఎవరికైనా పూజ చేసుకోవాలన్నా సరే ఇక్కడ మనమైతే పూజ కూడా చేసుకోవచ్చు. చాలామంది పూజ కూడా చేశారు. చూడండి, ఇప్పుడు ఇది వచ్చేసి మన త్రీ ఫ్లోర్స్ అనమాట. ఇలా కనిపిస్తుంది. చాలా పీస్ఫుల్ ఉంది అసలు లొకేషన్ అయితే. ఇక్కడ వచ్చేసి మనకి పైకి వెళ్ళాలంటే టూ వేస్ ఉన్నాయి. మనకి లిఫ్ట్ ఉంది, అలానే మనం కాలినడకతో కూడా వెళ్ళొచ్చు స్టెప్స్ పై నుంచి. ఇక బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయంట. సేమ్ తిరుపతిలో ఎలా ఉందో సేమ్ అలానే చేశారు. చూడండి ఎంత బాగున్నాయి అసలు మెట్లు ఇవన్నీ. పసుపు కుంకుమతో మొత్తం నింపేశారు. మన ఫస్ట్ ఫ్లోర్ నేమ్ వచ్చేసి అంజనాద్రి అంట. ఈ ఈ ఫ్లోర్ నేమ్ని మనం అంజనాద్రి అని పిలుస్తారంట. ఇక్కడ భక్తులందరూ అయితే మొత్తం ఇలా పెడుతూ ఉన్నారు బొట్లన్నీ. ఈరోజు వినాయకుని చేసే చివరి తేదీ మరియు ఈరోజు వెంకటేశ్వర స్వామికి కూడా పూజలు అయితే చేస్తున్నారు. అండ్ ఈ ఫ్లోర్లో వచ్చేసి మొత్తం మనకి ఎంటీ ఉంది కదా, ఈ ఫ్లోర్లో వచ్చేసి మనకి మొత్తం దేవుడి పూజలు అయితే చేస్తూ ఉంటారంట. దేవుడికి ఏమన్నా ఎప్పుడైనా ఏదైనా పూజలైనా ఏమైనా ఉత్సవాలు చేయాలన్నా సరే ఈ ఫ్లోర్స్లో అయితే చేస్తూ ఉంటారంట. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి సేమ్ ఇలానే ఆల్రెడీ చాలామంది భక్తులు అయితే పసుపు కుంకుమతో అయితే నింపేశారు. సెకండ్ ఫ్లోర్ నేమ్ వచ్చేసి మన గరుడాద్రి అంట. ఈ ఫ్లోర్ని గరుడాద్రి అని పిలుస్తారంట. ఈ ఫ్లోర్ కూడా మనకి దేవుడి ఉత్సవాల కోసం అయితే ఉపయోగిస్తూ ఉంటారు. చూడండి ఎంత పీస్ఫుల్ ఉందో అసలు లొకేషన్ అండ్ వ్యూ అయితే చాలా బాగుంది అసలు. చూడండి ఎంత బాగుందో. అలానే ఇక్కడ మనం చూసుకుంటే మొత్తం దేవుడి సామాగ్రి అయితే ఉన్నాయి. మొత్తం అన్నీ ఉత్సవాలు అప్పుడైతే ఇవన్నీ యూజ్ చేస్తారు. అండ్ పక్కన లిఫ్ట్లో కూడా వెళ్ళొచ్చు వెళ్ళాలనుకుంటే. ఇప్పుడు వచ్చేసి దేవుడి మెయిన్ గేట్ అనమాట ఇక్కడ నుంచి. సో ఇప్పుడైతే ఈ ఫ్లోర్కి అయితే ఏమైనా పేరు పెట్టారేమో అని చెప్పేసి మేము చూసాము, కానీ ఈ ఫ్లోర్కి అయితే ఏం పేరైతే పెట్టలేదు.
చూడండి, చాలామంది భక్తులు అయితే ఈరోజు వచ్చారు దర్శనం చేసుకోవడానికి. ఇంకా బొట్లు ఇవన్నీ పెడుతూ అయితే ఉన్నారు. చూడండి ఎంత బాగుందో అసలు లొకేషన్ అయితే, చాలా చాలా బాగుంది అసలు లొకేషన్ అయితే. చూడండి, చాలామంది భక్తులు అయితే ఉన్నారు. ఆల్రెడీ పూజ అయిపోయింది, మళ్ళీ పూజ మళ్ళీ స్టార్ట్ చేయడానికి అయితే రెడీ చేస్తున్నారు మొత్తం పంతులు గారు అన్ని. మొత్తం లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే ఇది వచ్చేసి మండపం అంట. ఇక్కడ వచ్చేసి భరతనాట్యాలు, డాన్సెస్ ఇవన్నీ ఏమైనా అవుతూ ఉంటే ఇక్కడే అవుతాయంట ఈ మండపంలోనే. చూడండి, గోవిందనామాలు అని చెప్పి బోర్డు కూడా పెట్టారు. ఇక్కడ వచ్చేసి ఈ టెంపుల్ వచ్చేసి చిన్నగా ఉంది. టెంపుల్ వచ్చేసి గరుడాద్రి. సో ఫస్ట్ గరుడాద్రిని దర్శనం చేసుకొని తర్వాత మనం వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవచ్చు. పంతులు గారు అయితే అందరి గోత్రాలు అయితే తెలుసుకొని పూజ చేయడానికి అయితే స్టార్ట్ చేస్తున్నారు మొత్తం. చూడండి ఎంత బాగుందో. ఇట్లా లాస్ట్ అయితే ప్రసాదం అయితే ఇచ్చారు. నేనైతే దేవుని చూపించట్లేదు, ఎందుకంటే మీరు కూడా దర్శనం చేసుకోవాలి, నేను కలిగిన అనుభూతి మీరు కూడా కలగాలని చెప్పి నేనైతే దేవుని చూపించట్లేదు. ఇంకా తిరిగి వెళ్ళేటప్పుడు వినాయకుని దర్శించుకుందామని చెప్పేసి ఇలా వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి ఎంత బాగున్నారో వినాయకుడు అసలు. నా కోరికలన్నీ చెప్పుకొని నేనైతే వినాయకుని దర్శనం అయితే చేసుకున్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది అసలు. చూడండి ఎంత బాగున్నారో అసలు. మొత్తం డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు అసలు. అండ్ అలానే ఇక్కడ రైట్ సైడ్లో వచ్చేసి మనకి చిన్న చిన్న వినాయకులు అయితే ఉన్నారు. వాళ్ళ ఇంట్లో పూజలు చేసుకొని తర్వాత వినాయకులను తెచ్చి ఇక్కడ పెట్టినట్టున్నారు. చాలా చిన్న వినాయకులు ఉన్నారు. ఒక చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈ లొకేషన్ మీకు కింద కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేస్తాను. ఎవరైనా వెళ్ళి అనుభూతి కలగాలనుకుంటే మాత్రం మీరు కూడా వెళ్ళి దర్శించుకోండి వెంకటేశ్వర స్వామిని. అలానే ఉత్సవాలు అవన్నీ అయితే చాలా జరుగుతూ ఉంటాయి. ఇది మనకి తిరుపతికి ఏమాత్రం తగ్గదు అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంది అసలు టెంపుల్ అయితే, చాలా పీస్ఫుల్ అయితే ఉంది. అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you. Bye bye.